ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మార్గశిర అమావాస్య. ఈరోజు ఈ రహస్య పరిహారం చేస్తే మీ జాతకమే మారిపోతుంది, సమస్యలన్నీ మాయమవుతాయి, మీ ఇంట్లో అద్భుతం జరగటం ఖాయం. అయితే మార్గశిర అమావాస్యకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఈరోజు ఎటువంటి పరిహారం చేయటం ద్వారా మీ జాతకం మారిపోయి సమస్యలన్నీ తీరిపోతాయి అనే అంశం గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే ఈ డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన వచ్చేటటువంటి మార్గశిర అమావాస్య అనేది సాధారణ అమావాస్య కాదు. అమావాస్య రోజు చంద్రుడు కనిపించడు. మౌనం, చీకటి, శాంతి ఇవన్నీ కలిసిన ఈ రాత్రి ఒక రహస్య శక్తిని తీసుకుని వస్తుంది. ఎవరైనా మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకుంటే దాన్ని ఆ విశ్వం ఖచ్చితంగా వింటుంది. అయితే ఇన్ని రోజులు మీకు ఎందుకో అన్నీ సరిగ్గా జరగట్లేదు, పని చేయాలనుకున్నా కానీ ఆగిపోతుంది, డబ్బు రావాలనుకున్నా ఏదో అడ్డంకి వస్తుంది, మీ యొక్క కుటుంబంలో అనేక రకాల టెన్షన్స్ ఉన్నాయి లేదా మనసులో ఒత్తిడి ఉంది, అన్ని పరిస్థితులు గజిబిజిగా ఉన్నాయి. కానీ ఈరోజు అదే మార్గశిర అమావాస్య రోజు రాత్రి ఒక రహస్య పరిహారం చేస్తే కనుక మీ జీవితానికి ఒక కొత్త మలుపు వస్తుంది. సమస్యలన్నీ కూడా ఒక్కొక్కటిగా మాయమవుతాయి. మీ ఇంట్లో ఒక అద్భుతం జరగటం ఖాయం. మార్గశిర అమావాస్య రోజు రాత్రి ఒక చిన్న పరిహారం చేస్తే, అంటే చంద్రుడు కనిపించని ఈ రోజు రాత్రి మన మనసు చెప్పిందాన్ని దేవుడు వింటాడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఆ పరిహారం ఏ విధంగా చేయాలి అనే వివరాలు కనుక చూసినట్లయితే, మొదట మీ యొక్క మనసు, శరీరం శుభ్రం చేసుకోవాలి. ఈరోజు ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. మనసులో ఎలాంటి కోపం లేకుండా శాంతిగా ఉండాలి. ఏదైనా నెగటివ్ ఆలోచనలు వస్తే ఆ ఆలోచనలను అక్కడే వదిలేయండి. ఎందుకంటే మనసు, శరీరం శుభ్రంగా ఉన్నప్పుడే మన పూజకు ఫలితం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయానికి పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోండి. ఇంట్లో ఒక మూలలో పసుపు లేదా తెలుపు రంగు బట్ట పరచండి. దీపం, పూలు, నెయ్యి, నీళ్లు రెడీగా ఉంచుకోండి. అలాగే నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆ దీపం వెలుగుతోనే మన జీవితపు చీకట్లు పోతాయి. మనసులోని కోరిక చెప్పుకోండి. నా ఇంట్లో శాంతి ఉండాలి, నా సమస్యలు తీరిపోవాలి, నా కుటుంబం సుఖంగా ఉండాలి. ఏదైనా ఒక కోరికను స్పష్టంగా చెప్పుకోండి. అంటే మీ యొక్క జీవితంలో ఏ కోరికతో అయితే మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో, అలాగే ఏ సమస్యతో అయితే చాలా కాలంగా మదన పడుతున్నారో ఆ సమస్యను మీ యొక్క సంకల్పంగా భగవంతుడికి చెప్పుకోండి. ఆ తర్వాత ఒక చిన్న మంత్రాన్ని జపించండి. క్లిష్టమైన శ్లోకాలు చదవాల్సిన అవసరం లేదండి. ఓం శాంతి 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 ఈ యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ, మీకు వీలైతే కనుక నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోండి. నిజంగా చెప్పాలంటే ప్రతి ఉచ్ఛ్వాసంలో శాంతిని పీల్చినట్లుగా భావించండి. అలాగే ఏదైనా చిన్న దానం చేయండి. అంటే ఈ విధంగా మీరు పూజ చేసుకున్న తర్వాత చిన్న దానం చేయండి. పెద్ద దానం అవసరం లేదండి. పక్కన ఉన్న పేదవాడికి ఒక ప్యాకెట్ అన్నం ఇవ్వటం కానీ, లేదా చిన్నపిల్లలకి చాక్లెట్లు పంచటం కానీ, ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ పరిహారం పూర్తవుతుంది. దానం అంటే మన హృదయం ఇచ్చిన శుభతరం. కాబట్టి ఈ విధంగా చిన్న పరిహారాన్ని మీరు చేసినట్లయితే ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. ఈ ఓం శాంతి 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 అనే మంత్రం ఎందుకు చెబుతున్నామంటే ఇది మన ఆలోచనల్లోని ఒత్తిడిని తగ్గిస్తుంది. మన లోపల ఉన్న కోపం, భయం, నిరాశ అంతా కూడా కరిగిపోతుంది. మౌనంగా చెప్పినా సరే మనసులో భావం మాత్రం ఉండాలి. నాకు శాంతి కావాలి, నా జీవితానికి వెలుగు కావాలి, ఈ విధంగా మనసులో చెప్పుకోండి. ఇదే ఆ రహస్య పరిహారం. ఎవరూ బయటకు చూడని పని, కాని అది మన ఆత్మను శాంతపరుస్తుంది. అమావాస్య రోజు రాత్రి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది శక్తివంతమైన సమయం. ఈరోజు రాత్రి ఎక్కువ కోపం పెట్టుకోకూడదు, గొడవలు చేయకూడదు, మాటల్లో తక్కువగా మాట్లాడి మనసు లోపల శాంతిగా ఉండాలి. సాధ్యమైతే ఈరోజు రాత్రి ఒక దీపం పూర్తిగా మంట ఆరే వరకు ఉంచండి. చివరిలో నెమ్మదిగా ఆ దీపం ఆరిపోయినప్పుడు అదే నీ కష్టాలు మెల్లిగా కరిగిపోతున్న సంకేతం అని భావించండి. ఇక తర్వాత రోజు ఉదయం లేవగానే మీ ముఖంపైన ముందుగా నీళ్లు చల్లుకొని దీపం ఉన్న ప్రదేశంలో ధన్యవాదాలు చెప్పండి. దేవుడికి కాదు, మీ మనసుకు. నిన్న రాత్రి నేను నా సమస్యలని వదిలేశాను, ఇప్పటినుండి కొత్త జీవితం మొదలవుతుందని మీకు మీరే చెప్పుకోండి. ఇది మాటలతో చెప్పటం కాదు, భావంతో చెప్పండి. అంటే మనసులో గట్టిగా నమ్మండి. కొంతమంది ఏమడుగుతుంటారంటే ఇది నిజంగా పనిచేస్తుందా అని. అవును, ఖచ్చితంగా ఇది పనిచేస్తుంది. ఇది మాయ కాదు, ఇది మీలోని నమ్మకం. మీ ఆలోచన మారితే మీ దారి కూడా మారుతుంది. మీరు భయపడకుండా విశ్వాసంతో అడుగు ముందుకు వేస్తే ప్రపంచం మీకు అనుకూలంగా మారుతుంది. ఎన్ని కష్టాలు ఉన్నా ఒకసారి నిజంగా మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే దేవుడు దాన్ని తప్పకుండా వింటాడు. కానీ మీరు ప్రయత్నాలు మాత్రం అస్సలు ఆపకూడదు. అమావాస్యలో ఈ పరిహారం చేయటం అంటే మీరు గతంలోని చీకట్లను విడిచిపెట్టి కొత్త వెలుగు దిశగా నడవటం అని అర్థం. కొంతమంది తమ అనుభవాలను ఈ విధంగా చెబుతూ ఉంటారు. గత ఏడాది మార్గశిర అమావాస్యలో పూజ చేస్తే నా ఇంట్లో ఉన్న గొడవలన్నీ తగ్గిపోయాయని. మరో వ్యక్తి ఈ విధంగా చెబుతారు. ఉద్యోగం దొరకలేదని చాలా బాధలో ఉన్నాను. అమావాస్య రోజు రాత్రి దీపం వెలిగించి రహస్యంగా సంకల్పం చెప్పుకున్నాను. తర్వాత నెలలో ఇంటర్వ్యూ వచ్చిందని. ఇలా కొంతమంది వారి జీవితంలో జరిగినటువంటి నిజ సంఘటనల గురించి చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క మార్గశిర అమావాస్యకి చాలా విశిష్టత ఉంది. ఈరోజు మీరు ఒకసారి ఆలోచించండి. మీ కష్టాల గురించి మీరు ఎంతగా ఆలోచిస్తున్నారు? అలాగే ఆ శక్తిని ఒకసారి మీ స్వప్నాల మీద పెట్టండి. అమావాస్య రోజు రాత్రి మీరు పూజ చేస్తున్నప్పుడు, ఆ దీపం వెలిగిస్తున్నప్పుడు ఆ కష్టాల్ని ఆ దీపం జ్యోతిలో వదిలేస్తున్నావనే విషయాన్ని గమనించండి. అదే రహస్య పరిహారం యొక్క అసలైన అర్థం. అయితే ఓం శాంతి శాంతి శాంతిః అనే మంత్రం చెబుతున్నప్పుడు మీ ఊపిరిలో ప్రతి పదం శక్తిగా బయటికి వస్తుందనుకోండి. ప్రతిసారి శాంతి అన్నప్పుడు మీ బాధను ఒకదాన్ని వదిలిపెడుతున్నట్లుగా భావించండి. మంత్రం పూర్తయ్యాక దీపం ముందు ముక్కు కళ్ళు మూసుకొని ధన్యవాదాలు విశ్వమా, నాకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నావు అని చెప్పండి. అయితే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మీరు మర్చిపోలేని రోజవుతుంది. ఈరోజు రాత్రి ఈ చిన్న రహస్య పరిహారం చేస్తే మీ జీవితం నిజంగా కొత్త దారిలోకి వెళ్తుంది. పాత బాధలు, పాత రుణాలు, పాత గొడవలు అన్నీ మెల్లిగా మాయమవుతాయి. అదే మీకు మార్గశిర అమావాస్య యొక్క మహిమ చూపించే సమయం. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు రాత్రి ఒక దీపాన్ని వెలిగించండి. మీ కోరిక మనసులో చెప్పుకోండి. నమ్మకంగా జపం చేయండి. ఇది మీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాన్ని సృష్టిస్తుంది. ఈరోజు రాత్రి మీరు దీపం వెలిగిస్తే అదే మీ అదృష్టానికి జ్వాలలాగా అవుతుంది. ఈరోజు చేసిన ఈ చిన్న ఒక్క పరిహారం మీ జీవితాన్ని నిజంగా మార్చేస్తుంది. మీలో శాంతి మొదలవుతుంది. ఆ శాంతి మీ ఇంట్లో కూడా వెలుగుతుంది. కాబట్టి మార్గశిర అమావాస్యను వదిలిపెట్టకండి. ఒకసారి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం కోసం ఎక్కువగా సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం లేదు. అలాగే డబ్బు ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు. ఒక దీపం వెలిగిస్తే చాలు, ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. వీడియోలో మేం చెప్పిన విధంగా చేసి చూడండి. మీ జీవితంలో వచ్చిన మార్పును చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే ఈరోజు దానం చేయటం చాలా ప్రాముఖ్యమైంది అనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ శక్తి మేర, అంటే ఎంతమంది పేదవారికి మీరు భోజనం తినిపించగలిగితే అంతమంది పేదవారికి భోజనం పెట్టండి. ఇది మీకు ఎంతో పుణ్యఫలాన్ని ప్రసాదిస్తుంది. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన వస్తున్నటువంటి మార్గశిర అమావాస్య రోజు ఎటువంటి రహస్య పరిహారం చేస్తే జాతకం మారిపోతుంది, సమస్యలన్నీ మాయమవుతాయి అనే పూర్తి వివరాలను తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.